హాయ్ అండి, welcome to Viha Telugu shorts. ఇక్కడ జమ్మికుంటలో మేమైతే ప్రచారానికి, టీఆర్ఎస్ ప్రచారానికి అయితే వచ్చేసినాం. ఎందుకంటే ఈరోజు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, కౌశిక్ రెడ్డి గారు అయితే వచ్చేస్తున్నారంట. అందుకని మేమైతే ప్రచారానికి అయితే వచ్చేసినాం. డేట్, ఓటు డేట్ అయితే వచ్చేసింది. పేపర్స్ అయితే వచ్చేసినాయి. లెవెన్కి బుధవారం రోజు అని వచ్చింది. ఉదయం ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉండింది. ఇదైతే వీడియో నేను కొంచెం లేట్ అప్లోడ్ చేస్తున్నానండి, ఎందుకంటే నాకు వీడియోస్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. నిన్నైతే ఓటు అయితే వేసేసాము. టీఆర్ఎస్ మీటింగ్ టీఆర్ఎస్ మీటింగ్స్ అయినా కాంగ్రెస్ మీటింగ్స్ అయినా ప్రతి ఒక్క దానికి ప్రచారంకి వెళ్ళాము. మేమైతే ఓటు అయితే వేసేసాము. అయిపోయాయండి అయిపోయాయండి. ఇక రిజల్ట్ అయితే ఉండింది అంతే. ఓట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.